వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సోదరి షర్మిల టెన్షన్ బాగానే పట్టుకున్నట్లు కనిపిస్తుంది. ఆమె కాంగ్రెస్లో చేరటం వలన అధికార వైసీపీకే భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉందనే అంచనాల మధ్య జగన్ బుధవారం నాడు కాకినాడలో చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, చివరకు కుటుంబాలను అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయంటూ కామెంట్ చేశారు జగన్. షర్మిలకు రాజ్యసభ పదవితో పాటు కాంగ్రెస్ పార్టీలో కీలక బాధ్యతలు ఇవ్వడానికి ఆ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకోవడం జగన్కు ఏమాత్రం మింగుడు పట్టడం లేదు. అందుకే ఆయన కుటుంబాలను చీల్చడానికి కూడా వెనకాడరు అనే కామెంట్ చేశారనే చర్చ సాగుతోంది. షర్మిలకు మొదటి నుంచి పొలిటికల్ ఇంట్రెస్ట్లు ఉన్నాయనే విషయం పార్టీలో ప్రతి ఒక్కరికి తెలుసు. గత ఎన్నికల్లో వైసీపీ గెలుపు కోసం ఆమె ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా పర్యటించి జగన్ కోసం ప్రచారం చేసిన సంగతి కూడా తెలిసిందే. కానీ గత ఎన్నికల్లో వైసీపీ గెలిచిన తర్వాత జగన్ ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వకపోగా పూర్తిగా పక్కన పెట్టారనే విమర్శలు కూడా ఎదుర్కొన్న విషయం తెలిసిందే. షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టడం కూడా జగన్కి ఇష్టం లేదని సజ్జల రామకృష్ణారెడ్డి బహిరంగంగానే ప్రకటించారు. అయినా సరే ఆమె తెలంగాణలో పార్టీ పెట్టి తాను అనుకున్నట్లు నిన్న మొన్నటి వరకు ముందుకు సాగారు. ఇప్పుడు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేందుకు నిర్ణయం తీసుకుని ఢిల్లీ వెళ్లారు. తెలంగాణలో పార్టీ పెట్టడం కంటే షర్మిల తీసుకున్న తాజా నిర్ణయమే జగన్కు పెద్ద షాక్గా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్లో చేరి నేరుగా ఆమె అన్ననే ఢీకొట్టబోతోంది. ఇక్కడ ఇంకో కీలక విషయం ఏమిటంటే టీడీపీ జనసేన పొత్తుల వలన వైసీపీ ఇప్పటికే గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుంది. షర్మిల కాంగ్రెస్లో చేరి ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తే అది వైసీపీకి భారీ నష్టం చేకూర్చే అవకాశం ఉందనే అంచనాలు బలంగా ఉన్నాయి. అందుకే జగన్లో టెన్షన్ కనిపిస్తుందనే చర్చ కూడా సాగుతుంది. ఏ రకంగా చూసుకున్నా కూడా వైసీపీలో ఇప్పుడు వాతావరణం ఏమాత్రం ఆశాజనకంగా లేదని ఆ పార్టీ నాయకులే వ్యాఖ్యానిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఇంకెన్ని కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాల్సిందే. వైసీపీలో టిక్కెట్ దక్కని వాళ్ళు, అసంతృప్తి నేతలు కూడా షర్మిల వెంట వెళ్లే అవకాశం ఉంది. సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీకి వెళితే అది ఖచ్చితంగా వైసీపీ ఓటు బ్యాంకుకు గండి కొట్టడం ఖాయమనే చెప్పొచ్చు. ఇవన్నీ కూడా వచ్చే ఎన్నికల్లో వైసీపీని కోలుకోలేని దెబ్బతీశాయనే చర్చ సాగుతుంది. ఈ ప్రభావం ఎలా ఉంటుందో తెలియాలంటే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు ఆగాల్సిందే. Please subscribe TGTV.